శ్రీరాముడు వారధి కట్టడానికి సమయం పట్టింది. రాజుగా మారడానికి 14 ఏండ్ల సమయం పట్టింది. దేవునికైనా గెలుపు చిటికలో రాలేదు. నీ కష్టం చరిత్రగా మారాలంటే ఖచ్చితంగా టైం పడుతుంది. అదృష్టం తనంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ చెప్తుంటారు. నమ్మొద్దు. అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడు, సొంతం చేసుకో. అదే అదృష్టం అంటే. ఎదుటి వ్యక్తి గురించి తప్పుగా అనుకుంటున్నారు అంటే వారి గురించి మంచిగా చెప్పేవారిని కలవలేదన్నమాట. ఎందుకంటే వెలుగు చీకటిలాగా ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. చాడీలు చెప్పేవారు చాడీలు వింటారు. ఇది ఒక మానసిక ఆహారం. ఇది లేకపోతే బ్రతకలేరు. కాలమే వరం. మాటల్లో చెప్పలేని భావాలకు కాలమే ఓ వరం. ధైర్యంగా అడగలేని ప్రశ్నలకి కాలమే ఓ సమాధానం. కన్నీరు తీర్చలేని సమస్యలకు కాలమే ఓ పరిష్కారం. ఎవరూ నిలదీయలేని వికృతి చేష్టలకు కాలమే ఓ చెంపదెబ్బ. కంటికి మరుగై జరిగే యుద్ధాలకు కాలమే ఓ ఆయుధం. జన జీవితాన జాగృతికి కాలమే ఓ పునాది. ఒకరిని దూషించే ముందు, ఒకరిని నిందించే ముందు, ఇంకొకరిని తప్పు పట్టే ముందు ఆ మనిషి స్థానంలో నిన్ను ఊహించుకో. అప్పుడు మంచి నిర్ణయం తీసుకో. నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళు అని పొంగిపోకు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనుక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే పట్టుకోకు. పట్టుకుంటే ప్రాణం పోయే చివరి క్షణం వరకు వదిలిపెట్టకు. అది వస్తువైనా స్నేహమైనా ఏ బంధమైనా సరే. సమాజంలో కొందరు ఎలా ఉన్నారు అంటే పక్కోడు బాగుపడితే ఓర్వలేరు, బాధపడుతుంటే ఓదార్చలేరు, కష్టంలో ఉంటే సహాయపడలేరు. సగం సగం తెలుసుకొని విమర్శలు మాత్రం చాలా చేస్తారు. తమ తప్పులు దాచుకొని ఎదుటి వాళ్ళ తప్పులు ఎంచుతూ ఉంటారు. మిత్రమా, కష్టం లేనిదే ఏదీ రాదు. తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది. కానీ బ్రతుకు మాత్రం నీదే. కష్టం వచ్చిందని ఆగిపోతావో లేదా కష్టపడి ముందుకు పోయి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది మిత్రమా. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు 10 మెట్లు కిందికి దింపివేస్తాడు. అందరితో కలిసి ఉండు, అందరిలానే నవ్వుతూ ఉండు. అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అనుకోకు, అంతా నా వాళ్ళు అని మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదకరం, గుర్తుంచుకో మిత్రమా. ఓర్వలేని మనుషులు మన చుట్టూ చాలానే ఉన్నారు. ఓర్పుతో ఉండడం నేర్చుకున్నాం కాబట్టి మౌనంగా ఉన్నాము. తొక్కబడిన చోటే నిలబడి చూపించు. నీ విజయం ఎలా ఉండాలి అంటే నిన్ను చులకనగా చూసి హేళన చేసిన వాళ్ళ ముందే తల ఎత్తుకొని బ్రతికేలా ఉండాలి నీ విజయం.